ఈరోజు ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో స్టేడియం నందు మెడికల్ క్యాంపు నిర్వహించడం జరిగింది. ఈ క్యాంపు నందు ఉచితంగా బీపీ, షుగర్ పరీక్షలు చేయడం జరిగింది. మూడు వందల మంది వాకర్స్ మిత్రులకి పరీక్షలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి దాతలుగా మాజీ అధ్యక్షులు బాసం శేషగిరిరావు వ్యవహరించారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు దాసరి అనంత రామారావు, సెక్రటరీ గుర్రం వెంకట సురేంద్రబాబు, అరిగెల సాయిరాం, గౌరవ అధ్యక్షులు కిలారి తిరుపతి నాయుడు, మాజీ అధ్యక్షులు వేలూరు రంగారావు, కనకట్ల రఘురాం ముదిరాజు, గాలి రఘురామనాయుడు, సేగు రమేష్, doctor Krishnamurthy, doctor Satyanarayana, doctor Satyanath, doctor Shafi, Sneha, Suresh, Pobolu Satyam, Patti Sudhakar, Prakash తదితర సభ్యులు పాల్గొన్నారు.
వెనక అయిపోయినాయి రావు. నేను ఇప్పుడు చూసుకుంటున్నారా?
ఇప్పుడు వేరే, అప్పుడు వేరే. నువ్వు కుర్రోడు కదా, ముసలోడు ఫోటో తీయడం చాలా చిన్న విషయమా?
బర్నబాస్ భార్య నేను తగు పెట్టుకున్నాం స్టేట్ వైడ్.
అబ్బా, ఇది సూపర్, ఇది ఇది సూపర్ ఇది.
ఆహా, అదే అందుకే.
చూసుకుంటావా?
మొన్న కలిసే మళ్ళీ నాకు కలవలేదు. రోజు బాగా కలుస్తున్నావు కదా అని చెప్పాను. తప్పండి.
నువ్వు ఆలోచన చేస్తా, నేను ఎదురు రైల్వే బాగా బాగుపడాలి. కావాలంటే మాపింగ్ చేయించు ఫోటో.
మా ఎవరికి లేకపోయినా తిరుపతి లేకపోతే మీ అంతా తోలు చేస్తాను.
మార్పింగ్ అంటే ఎట్టా? ఎంటికలు లేకపోతే ఎంటికలు
ఇరవై ఐదు సంవత్సరాల ముందే చేసేసుకున్నాను చెప్తున్నాడు.
ఆ, ఓకే.
ముప్పై ఏళ్ళు వెనక పోయినాడు మాపింగ్.
రవణయ్య గారు ఒప్పుకుంటాడు మనం బాబు.
How are you? How are you? I'm Bhaskar Reddy.
పరీక్షలు నిర్వహిస్తూ ఉన్నాము. కనుక ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాల్సిందిగా వాకర్స్ మిత్రులందరినీ కోరుతున్నాము.
రెండు వేల ఇరవై నాలుగు ఏసీ సుబ్బారెడ్డి వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షులు, గౌరవ అధ్యక్షులు కిలారి తిరుపతి నాయుడు గారు, అధ్యక్షులు దాసరి రామారావు గారు, సెక్రటరీ గారు సురేంద్ర బాబు గారు, అదేవిధంగా ఆర్గనైజ్ సెక్రటరీ ఆర్గనైజర్గా ట్రెజరర్గా ఉన్న అరిగిల సాయిరాం నేను. ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల్లో ఏసీ సుబ్బారెడ్డి స్టేడియము ముప్పై ఐదు సంవత్సరాల చరిత్ర గల స్టేడియం ఇది. ఈ స్టేడియంలో ప్రతి ఒక్క వాకర్స్ అయినా కానీ క్రీడాకారులు కానీ ఒక ఉన్నత స్థానంలో ఉన్నారు. ఈ ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం వాకర్స్ అసోసియేషన్ international లెవెల్లో ఒక గుర్తింపు, సేవా కార్యక్రమంలో చేసే దాంట్లో గుర్తింపు తీసుకొచ్చిన ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం వాకర్స్ అసోసియేషన్. ఎందుకంటే రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగులో blood donation camp, mega blood donation camp నిర్వహించడం, అది స్వచ్ఛంగా వచ్చి నూట యాభై మంది దాకా బ్లడ్ ఇచ్చడం కూడా మాకు చాలా సంతోషం. అదేవిధంగా రీసెంట్గా ఒక మూడు నెలల క్రితం కూడా వెహికల్ బస్ వెహికల్ పెట్టి దాంట్లో కూడా బ్లడ్ డొనేషన్ క్యాంప్ పెడితే ఒక ముప్పై ఐదు మంది. అదేవిధంగా ఈరోజు రక్తం లేనప్పుడు ఇమీడియట్గా మా గ్రూప్ వాకర్స్ మెంబర్స్ ఫోన్ చేయగలే స్పందిస్తున్నారు. ప్లేట్లెట్స్, సింగిల్ డోనర్ ప్లేట్లెట్స్ వేయడం కూడా చాలా గొప్ప విషయం ఇది. ఈ మా వాకర్స్ ఈ ఈ ఈ టర్మ్లో మేము ఈ ఈ కార్యక్రమం చేసిన దానికి నాకు ప్రతి ఒక్క దాతకి, రక్తదానం చేసే ప్రతి దాతకి, అదేవిధంగా ప్రతి ఒక్క స్పాన్సర్ చేసే ప్రతి ఒక్క స్పాన్సర్లకి మా అసోసియేషన్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. ఈ మెడికల్ క్యాంప్ ప్రతి నెల మొదటి ఆదివారం మేము నిర్వహిస్తాం. ఈ నెల వర్షాలు కారణంగా దాన్ని ఈరోజు నిర్వహిస్తున్నాం. ఇది గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా ఇలాగే మెడికల్ క్యాంప్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అన్నీ కూడా ఖచ్చితంగా జరుగుతాం. ఏసీ సుబ్బారెడ్డి వాకర్ అసోసియేషన్ అసోసియేషన్ సేవా సేవా కార్యక్రమంలో భాగంగా ఇదొక అసోసియేషన్. మా మేము ప్రెసిడెంట్ రామారావు గారు, సెక్రటరీ నేను సురేంద్ర, అరికల సాయిరామ్ సాయిరామ్ గారు. మా టర్మ్లో చివరి మెడికల్ క్యాంప్ ఇది. మాకు ఈ మెడికల్ మెడికల్ క్యాంప్ కానీ ఈ సంవత్సరం అంతా కూడా మాకు సహకరించినటువంటి మా పెద్దలు కానీ, మా అసోసియేషన్ పెద్దలు కానీ, మా అసోసియేషన్ సభ్యులు వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు ఈ సందర్భంగా మీడియా పరంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే మేము ప్రతి ఏ కార్యక్రమం చేసినా వాళ్ళ సహకారం లేని మేము ఎటు ఎటు చేయలేము. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళందరి సహకారం, దాతలు, మా అసోసియేషన్లో ఉన్నటువంటి దాతలు వాళ్ళందరి సహకారంతో మేము ఈ కార్యక్రమాలన్నీ కూడా నిర్వహిస్తున్నాం. ఇదే కాకుండా పౌష్టికాహారం కావచ్చు, చెట్లు నాటే కార్యక్రమం కావచ్చు, బెంచీలు వేసే కార్యక్రమం, బెంచీ పిల్లలు కూర్చొని దానికి బెంచీలు వేసే కార్యక్రమం, అన్నిటికి కూడా మా అసోసియేషన్లో ఉన్నటువంటి సభ్యులు ఒకరు ముందుకు వచ్చే తర్వాత నలుగురు ముందుకు వచ్చి ఆ తర్వాత ఆటోమేటిక్గా దాన్ని ఇంకొకరు పెద్ద చేసి బాగా కార్యక్రమం బాగా ఘనంగా చేసేదానికి మా అసోసియేషన్లో ఉన్నటువంటి సభ్యులు అందరూ కూడా మాకు సహకరించారు. మా పెద్దలు కూడా మంచి సలహాలు ఇచ్చి మమ్మల్ని ముందుకు నడిపారు. వాళ్ళందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
నా పేరు దాసరి అనంతరామారావు. నేను ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షుడిగా ఈ సంవత్సరానికి ఎన్నికబడి ఉన్నాను. మా అసోసియేషన్ కార్యక్రమాల్లో భాగంగా ప్రతి నెల నిర్వహించేటటువంటి బీపీ మరియు షుగర్ పరీక్షలు ఈరోజు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి దాతగా వ్యవహరించిన వారు మా అసోసియేషన్ మాజీ అధ్యక్షులు బాసం శేషగిరిరావు గారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా మా అసోసియేషన్కి ఎంతో సహకరిస్తూ డాక్టర్స్గా ఉన్నటువంటి డాక్టర్ కృష్ణమూర్తి గారు, డాక్టర్ సత్యనాథ్ గారు, అట్లాగే సతీ గారు వచ్చున్నారు, శ్రీధర్ రెడ్డి గారు, వీరందరూ ప్రతి నెల ఎంతో ఓపికగా వాళ్ళ విలువైన కాలాన్ని వెచ్చించి మాకు ఇక్కడ బీపీ మరియు షుగర్ పరీక్షలు నిర్వహించేదానికి సహకరిస్తూ ఉన్నారు. వారికి మరీ మరీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మా అసోసియేషన్ తరఫున ఎన్నో కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. అందులో భాగంగా ఈ మెడికల్ క్యాంప్ అయితేనేమి, తర్వాత మెడికల్ అవేర్నెస్ ప్రోగ్రాం ప్రతి నెల మూడో ఆదివారం ఇక్కడికి ప్రముఖ వైద్యులను పిలిపించి మెడికల్ అవగాహన సదస్సులు నిర్వహించడం జరుగుతుంది. మా వాకర్స్ మిత్రులందరికీ ఈ విధంగా ప్రతి నెల ఈ కార్యక్రమాలు జరిపిన దానివల్ల, బీపీ షుగర్ పరీక్షలు జరిపిన దానివల్ల ఎవరికన్నా బీపీ కానీ మరియు షుగర్ కానీ ఉన్నట్టు ఉన్నట్లయితే వారు వాళ్ళ ఆరోగ్యాన్ని గురించి జాగ్రత్త తీసుకోవడానికి ఎంతో సహకరిస్తుంది. మనం ప్రతిరోజు పోయి లేకపోతే ప్రతి నెల పోయి డాక్టర్స్ దగ్గర పోయి బీపీ షుగర్ చూపించుకోవడం అనేది జరిగే పని కాదు. ఇక్కడ చూపించుకున్న దానివల్ల ఆ బీపీ కానీ షుగర్ కానీ ఎక్కువ ఉంటే ఇమీడియట్గా డాక్టర్ గారిని కలిసి వాళ్ళ దగ్గరికి పోయి ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి ఈ కార్యక్రమం ఎంతో సహకరిస్తుంది. ఈ కార్యక్రమాన్ని గత ఇరవై సంవత్సరాలుగా మా అసోసియేషన్ తరఫున ఇక్కడ నిర్వహిస్తూ ఉన్నాము. అదేవిధంగా ఫ్యూచర్లో కూడా కంపల్సరీగా ఇదే కార్యక్రమాలని కంటిన్యూ చేస్తామని ఇందు మూలంగా తెలియజేసుకుంటున్నాము. మా అసోసియేషన్ తరఫున ఈ మెడికల్ కార్యక్రమాలే కాకుండా పౌష్టికాహార కార్యక్రమాలు మే నెలలో ఇక్కడికి వచ్చేటటువంటి క్రీడాకారులకి మరియు పిల్లలకి హాలిడేస్లో చాలామంది వస్తారు, ఇక్కడ ఆడుకోవడానికి వస్తారు. వారందరికీ పౌష్టికాహారం అందించాలన్న ఉద్దేశంతో నలభై రోజులు ఈ పౌష్టికాహారం మా అసోసియేషన్లో ఉన్నటువంటి దాతల సహకారంతో నిర్వహిస్తూ ఉంటాము. అదేవిధంగా అన్నదాన కార్యక్రమాలు రెడ్ క్రాస్ రెడ్ క్రాస్లోనైతేనేమి, ఇక్కడ పెద్ద హాస్పిటల్లో సాయి సదన్లో అయితేనేమి ప్రతి నెల మా అసోసియేషన్ సభ్యులు పుట్టినరోజులకని రకరకాల కార్యక్రమాలని ఆ కార్యక్రమాల్లో భాగంగా ఈ అన్నదాన కార్యక్రమాలు కూడా నిర్వహిస్తూ ఉంటాము.
బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ కూడా ఈసారి మా అసోసియేషన్ తరఫున రెండు నిర్వహించడం జరిగింది. మెగా బ్లడ్ బ్లడ్ క్యాంపులో తర్వాత సపరేట్గా మా అసోసియేషన్ తరఫున కూడా నిర్వహించి ఇరవై తొమ్మిది మంది రక్తదానం చేయడం జరిగింది. కనుక ఈ విధంగా మా అసోసియేషన్ తరఫున ఎన్నో కార్యక్రమాలు చేపడుతూ మేము అందరికీ తల్ల నాలుకల్లా ఇక్కడ ఉన్నటువంటి వాకర్స్ మిత్రులందరికీ ఎంతో విధంగా ఇతోధికంగా సహకరిస్తూ ఉంటామని ఇందు మూలంగా నేను తెలియజేస్తున్నాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.